This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. జంక్ ఫుడ్ తెగ తింటుండ్రు. నెలవారీ ఖర్చుల్లో కూల్ డ్రింక్స్, ప్యాకేజ్డ్ ఫుడ్ పైనే అధికం. పట్టణాల్లో 1142, పల్లెల్లో 491.63. పప్పులు, తృణ ధాన్యాలపై మాత్రం తక్కువ. వీటి కోసం పట్టణాల్లో 104, పల్లెల్లో 93. ఊర్లలో మందు, సిగరెట్ పైన ఖర్చు ఎక్కువ. తలసరి ఖర్చుపై కేంద్ర గణాంకాల శాఖ రిపోర్ట్. రాష్ట్రంలో జంక్ ఫుడ్పై ఎక్కువ తింటున్నారు. ఇటు పట్టణాలు అటు పల్లెల్లో కూల్ డ్రింక్స్, ప్యాకేజ్డ్ ఇతర జంక్ ఫుడ్పై ప్రతి నెల ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు. అదే సమయంలో పప్పులు, తృణధాన్యాలు, బియ్యం, గోధుమలు వంటిపై మాత్రం ఖర్చు తక్కువ చేస్తున్నారు. మరోవైపు పట్టణాల్లో చదువు, ఇంటి రెంటు, ప్రయాణాలకే ఆదాయంలో ఎక్కువ మొత్తం ఖర్చు అయిపోతుంది. పల్లెల్లో మాత్రం వీటిపై ఖర్చు చాలా తక్కువ ఉంటున్నది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఒక వ్యక్తి నెలవారీ ఖర్చులు, తలసరి ఖర్చు వినియోగంపై కేంద్ర గణాంక శాఖ ఇటీవల విడుదల చేసిన నివేదికలో ఈ విషయాలన్నీ వెల్లడయ్యాయి. ఏ వర్గాలు ఎంత ఖర్చు పెడుతున్నారు, దేనిపై ఖర్చు పెడుతున్నాయి, ఇతర అంశాలపై పల్లెలు, పట్టణాల్లో అధ్యయనం చేసిన కేంద్రం ఆ లెక్కలను విడుదల చేసింది. గోదావరిలో స్నానానికి వెళ్లి 5గురు యువకులు మృతి. మృతుల్లో ముగ్గురు సొంత అన్నదమ్ములు, అందరిది హైదరాబాద్ బాసర్లో ఘటన. గోదావరిలో స్నానానికి వెళ్లి 5గురు యువకులు మృతి చెందారు. ఈ ఘటన నిర్మల్ జిల్లా బాసర్లో జరిగింది. హైదరాబాద్కు చెందిన 18 మంది భక్తులు ఆదివారం బాసరకు వచ్చారు. ముందుగా సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత సరదాగా గోదావరిలో బోటింగ్ చేసేందుకు వెళ్లారు. బోటు అవతల గట్టుకు చేరుకున్న వాళ్ళంతా అక్కడ స్నానం చేసేందుకు నదిలో దిగారు. 5000 ప్రైమరీ స్కూల్లో ఏఐ ఎడ్యుకేషన్. రాష్ట్రంలో 5000 ప్రైమరీ స్కూల్లో చిన్నారులకు ఏఐ, కోడింగ్ తదితర అత్యాధునిక సాంకేతిక బోధన సేవలు అందించేందుకు 6 ప్రముఖ ఎన్జిఓలతో ప్రభుత్వం ఆదివారం సీఎం రేవంత్ సమక్షంలో ఎంఓయూ చేసుకుంది. ఆర్టీసీలో తొలి మహిళా డ్రైవర్ సరిత. రాష్ట్ర ఆర్టీసీలో తొలి మహిళా డ్రైవర్గా యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం సిత్యా తండాకు చెందిన సరిత సరికొత్త రికార్డు సృష్టించారు. మిర్యాలగూడ డిపోలో ఎలక్ట్రికల్ బస్ డ్రైవర్గా ఆమె బాధ్యతలు చేపట్టారు. జోరుగా పునాస సాగు. రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్ జోరుగా ప్రారంభమైంది. 1.34 కోట్ల ఎకరాల్లో వానాకాలం పంటలు సాగు జరుగుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇందులో వరి 66.80 లక్షల ఎకరాల్లో, ఆ తర్వాత పత్తి 50 లక్షల ఎకరాల్లో సాగు కావచ్చని అంచనా వేశారు. స్థానిక ఎన్నికలు, రైతు భరోసాపై నేడు క్లారిటీ. మంత్రులతో భేటీ కానున్న సీఎం రేవంత్ రెడ్డి బనకచర్ల, కాళేశ్వరం సహా కీలక అంశాలపై చర్చించే ఛాన్స్. మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరగనున్న ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. రైతు భరోసా, స్థానిక సంస్థలు, రాజీవ్ యువ వికాసం వంటి అంశాలపై చర్చించనున్నారు. వానాకాలం సీజన్లో ముందుగా ప్రారంభమైన రైతు పెట్టుబడి సాయం అందించేందుకు రైతు భరోసా పథకం అమలు, గత యాసంగి పెండింగ్ నిధులు చెల్లింపులపై డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకోనున్నట్లు గతంలో మాదిరిగా కాకుండా వారం రోజుల్లో చెల్లింపు పూర్తయ్యేలా చేయడంపై ఫోకస్ పెట్టనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సన్నాహక పార్టీ వ్యూహాలపై కూడా మంత్రులతో సీఎం చర్చించనున్నారు. ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి, ముందుగా పంచాయతీ ఎన్నికలా లేదా ఎంపీటీసా జడ్పీటీసీ ఎన్నికలా అనే దానిపై మంత్రుల అభిప్రాయాన్ని ఆయన తెలుసుకోనున్నారు. దానికి తగ్గట్టు ఎన్నికల నిర్వహణ ప్రభుత్వం ముందుకెళ్లనుంది. ఇక యువతకు ఉపాధి, నైపుణ్యాభివృద్ధి లక్ష్యాలను తీసుకువచ్చిన రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల కార్యక్రమం పురోగతిపై కూడా సమీక్షించనున్నారు. ఏపీ చేపడుతున్న బనకచర్ల ప్రాజెక్టుపై, కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఎన్డీఏ నివేదిక, విజిలెన్స్ నివేదిక, అలాగే ప్రభుత్వం విచారణలో ఉన్న ఇతర ముఖ్యమైన కేసులపై మినిస్టర్తో సీఎం చర్చించినట్టు సమాచారం. ఇటీవల ప్రమాణం చేసిన కొత్త మంత్రులు వివేక్ వెంకటస్వామి, వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ ఈ సమావేశంలో పాల్గొనున్నారు. వారి పరిచయ కార్యక్రమం కూడా ఉంటుంది. కొత్త మంత్రులకు వారి శాఖల బాధ్యతలు, ప్రభుత్వ లక్ష్యాలపై సీఎం దిశానిర్దేశం చేసే ఛాన్స్ ఉంది. ఇంజనీరింగ్ ఫీజులపై గందరగోళం. కాలేజీలను తనిఖీ చేయని టీఏఎఫ్ఆర్సీ మేనేజ్మెంట్లు ఇచ్చిన లెక్కల ఆధారంగానే ఫీజులకు ఓకే. నాలుగింట్లో అయితే ఏకంగా 2 లక్షలకు పైనే ప్రతిపాదనలు రెడీ చేసిన టీఏఎఫ్ఆర్సీ వెల్లువెత్తున్న ఆరోపణలు. 8 రోజుల్లో 157 కాలేజీలు హియరింగ్ పూర్తి. యాజమాన్యాలు ఇచ్చిన లెక్కలను క్రాస్ చెక్ చేసింది లేదు. మళ్లీ ప్రతిపాదనలు రెడీ చేయాలని సర్కార్ ఆదేశం. CM serious. ఇంజనీరింగ్కి సంబంధించి 2025-26 విద్యా సంవత్సరం ఈ ఆగస్టు నుంచి ప్రారంభం కానుంది. వచ్చే నెల ఫస్ట్ వీక్లో కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది. ఈలోపు ఫీజులపై క్లారిటీ రావాలి. ఇప్పటికే ఫీజులపై టీఏఎఫ్ఆర్సీ ప్రతిపాదనలు రెడీ చేసింది. ఈ ప్రతిపాదనలపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉన్నది. భారీగా ఫీజులు పెంచడంతో విద్యార్థులతో పాటు సర్కార్ పైన భారం పడుతుంది. దీంతో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన విద్యాశాఖ సమావేశంలో ఇదే అంశంపై వాడి వేడి చర్చ జరిగింది. ఇష్టానుసారంగా ఫీజుల పెంపును ఒప్పుకునేది లేదని మరోసారి సమీక్షించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు సమాచారం. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫీజులపై గందరగోళం నెలకొంది. రానున్న 3 ఏళ్లలో ప్రైవేట్ కాలేజీల ఫీజులు నిర్ధారణ కోసం Telangana admission and fee regulatory committee వ్యవహరించిన తీరుపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. కనీసం కాలేజీలను తనిఖీ చేయకుండా కేవలం యాజమాన్యాలు ఇచ్చిన లెక్కల ఆధారంగా ఫీజులు ఓకే చెప్పినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఇంజనీరింగ్ కాలేజీలో తక్కువలో తక్కువ 50,000 వరకు ఫీజు ఉండగా వచ్చే 3 ఏళ్లకు గాను టీఏఎఫ్ఆర్సీ చేసిన తాజా ప్రతిపాదనలో తక్కువలో తక్కువ 80,000 ఫీజును ఉన్నట్లు చర్చ జరుగుతుంది. చాలా కాలేజీల్లో ఇవి లక్షకు పైగా ఉన్నాయి. కొన్ని కాలేజీల్లో అయితే ఏకంగా 2 లక్షలు దాకా ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఫిబ్రవరిలో కసరత్తు మొదలు. 2023-23లో టీఏఎఫ్ఆర్సీ నిర్ణయించిన ఫీజులు 24-25 విద్యా సంవత్సరంతో ముగుస్తుండటంతో ఆగస్టులో ప్రారంభమయ్యే 25-26 విద్యా సంవత్సరంతో పాటు 26-27, 27-28 సంవత్సరంలో బ్లాక్ పీరియడ్ గాను ఇంజనీరింగ్ ఫీజుల ఫైనల్ చేయాల్సి ఉంది. జూన్ 30లోగా స్థానిక షెడ్యూల్. మంత్రులతో సీఎం భేటీలో క్లారిటీ వస్తుంది పొంగులేటి అంటుండు. పూణేలో కూలిన బ్రిడ్జి, నలుగురు మృతి, 35 నుంచి 40 మంది గల్లంతు, కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్.
ఇంద్రాయణి నదిపై పురాతన ఐరన్ బ్రిడ్జి కుండమాల వాటర్ ఫాల్గా ప్రసిద్ధి. ప్రమాదం జరిగినప్పుడు వంతెనపై 130 మంది టూరిస్టులు. 40 ఏండ్ల కింద వంతెన నిర్మాణం. ప్రమాదంపై మహారాష్ట్ర సీఎంతో మాట్లాడిన ప్రధాని మోదీ. మహారాష్ట్రలో పూణేలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇంద్రాయణి నదిపై ఉన్న ఓ పురాతన వంతెన ఆదివారం ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనలో నలుగురు చనిపోయారు. 35 నుంచి 40 మంది టూరిస్టులు నదిలో కొట్టుకుపోయినట్లు అనుమానిస్తున్నారు. పూణే జిల్లా మావల్ మండలం తలేగావ్ బడే వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పర్యాటక ప్రాంతమైన కుండమాలకు ఆదివారం పెద్ద సంఖ్యలో టూరిస్టులు తరలివచ్చారు. ఈ క్రమంలో బ్రిడ్జి కూలిపోగా అధికారులు వెంటనే అప్రమత్తమై రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ఈ ప్రమాదంలో 40 మంది వరకు గాయపడ్డట్టు తెలుస్తుంది. కేదార్నాథ్లో హెలికాప్టర్ క్రాష్, పైలట్తో పాటు ఏరుగురి దుర్మరణం. మృతుల్లో దంపతులు, 2 ఏళ్ల కూతురు. ఉత్తరాఖండ్లో గౌరీకుండ్ అడవుల్లో ఘటన. బ్యాడ్ వెదర్, జీరో విజిబిలిటీతో ప్రమాదం కారణం. 6 వారాల్లో 5 ప్రమాదాలు, 2 రోజులు చాపర్ సేవలు బంద్. ఫార్ములా ఈ కేసులో నేడు ఏసీబీ ముందు కేటీఆర్. ఉదయం 10 గంటలకు హాజరు కానున్నట్టు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విచారించనున్న 5గురు సభ్యుల బృందం. ప్రాణాలు తీసిన కరెంటు తీగలు. కోరుట్ల కరెంటు షాక్తో ఇద్దరు మృతి, 8 మందికి గాయాలు, నలుగురికి సీరియస్. వినాయక విగ్రహాన్ని ఆరబెట్టేందుకు తీసుకెళ్తుండగా విద్యుత్ వైర్లు తగలడంతో ప్రమాదం. స్థానికుల అప్రమత్తతో తప్పిన పెనుముప్పు. హైదరాబాద్లో వైర్లు పడి ఇద్దరు సజీవ దహనం. మృతులిద్దరు యాచకులు, రోడ్డు పక్కన నిద్రిస్తుండగా ప్రమాదం. ఇరాన్ ఆయిల్ ఉత్పత్తులపై కేంద్రంపై ఇజ్రాయెల్ మిసైల్ దాడి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ అండ్ గ్యాస్ ఫీల్డ్ పాక్షికంగా ధ్వంసం. షహరాన్ చమురు డిపో పైన బాంబుల వర్షం. ఇజ్రాయెల్ దాడుల్లో 3 రోజుల్లో 400 మంది మృతి. క్షిపణులు, డ్రోన్లతో టెల్ అవివ్ సిటీపై ఇరాన్ అటాక్, 10 మంది. ఇజ్రాయెల్ ఎయిర్ స్పేస్ క్లోజ్. మాపై దాడి చేస్తే మొత్తం సైన్యంను దించుతా, ఇరాన్ రాజధాని టెహ్రాన్ను నామరూపాలు లేకుండా చేస్తా ట్రంప్.